హలో అండి, ఇవాళ నేను మా అమ్మ చేసే స్టైల్లో masalavankaya చేయబోతున్నాను. ముందుగా బాండి పెట్టుకొని అందులో పల్లీలు వేసి కొద్దిగా వేడి చేసుకోవాలి. అవి వేడైన తర్వాత అందులో ఎండు కొబ్బరి, కాజు, నువ్వులు వేసుకోవాలి. ఆ తర్వాత ఎలాచి, లవంగం, దాల్చిన చెక్క వేసుకొని అన్నీ మంచిగా దోరగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అవి మెత్తగా అయిన తర్వాత అందులో కారం, ఉప్పు, ధనియాల పొడి, నానబెట్టుకున్న చింతపండు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి మరొకసారి మెత్తగా మిక్సీ పట్టాలి. తర్వాత వంకాయలను మధ్యలో కట్ చేసి ఈ మసాలాను వాటి మధ్యలో పెట్టి అన్నిటి అన్నిటికీ మధ్యలో పెట్టుకోవాలి. ఒక్కొక్క దానికి అలాగా మధ్యలో ఆ మసాలానంతా నింపేసేయాలి. అలా నింపిన తర్వాత మళ్ళీ బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత మసాలా పెట్టుకున్న వంకాయ ముక్కలన్నింటినీ వేసి మూత పెట్టేసేయాలి. అవి కొంచెం ఉడికిన తర్వాత అందులో మిగిలిన మసాలానంతా వేసేసుకోవాలి. అలా వేసుకొని కలుపు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అలా ముక్క ఉడికిందా లేదా చూసుకొని బంద్ చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో తీసుకొని కొత్తిమీరతో కొత్తిమీర మీదంగా వేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే masalavankaya రెడీ.